హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు జగదాత్రి సీరియల్లోని నిషి, వైజయంతి, యువరాజ్ కలిపి మేడమెట్ల మీద గుసగుసలాడుకుంటూ ఉంటారు. మనం జగదాత్రి వాళ్ళ అమ్మ కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ దాచేసాం కాబట్టి ఇప్పుడు కౌశికి వదినను అరెస్ట్ చేయడానికి జేడీ వస్తుందేమో అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. ఈలోపే జేడీ, కేడీ ఇద్దరు కలిపి జగదాత్రి వాళ్ళ ఇంటికి వస్తారు. కౌశికి వాళ్ళ ఇంటికి వస్తారు. అప్పుడు వైజయంతి ఏమీ తెలియనట్టుగా ఏంటమ్మా మా ఇంటికి వచ్చారు అని చెప్పి అంటుంది. దానికి మేము వచ్చింది ఆధారాలు దొరికాయో లేదా అని తెలుసుకోవడానికి అని చెప్పి అంటుంది. దానికి కౌశికి ఇంట్లోని ఆఫీస్లోని అన్ని చోట్ల వెతికాను కానీ నాకు ఏ ఆధారాలు దొరకలేదు అని చెప్పి అంటుంది. దానికి జగదాత్రి అంటుంది, జేడి అంటుంది, మీరైతే మాతో రావాల్సి ఉంటుంది అని అంటుంది. అప్పుడు ఈలోపు బూచి అంటాడు, మాకు ఒక 2 రోజులు టైం ఇవ్వండి మేడం, మేము ఆ ఆధారాలు ఎక్కడున్నాయో వెతికేస్తాం, మా వదిన ఈ కేసు నుంచి బయటపడేలా చేస్తామని చెప్పి అంటాడు. దానికి జేడీ అంటుంది, అవే మా దగ్గర లేవు, అంత టైం లేదు మా దగ్గరికి, కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోని మాతో ఇక్కడికి రావాలి అని చెప్పి అంటారు. దానికి కౌశికి కూడా ఒప్పుకుంటుంది, చేసేది ఏమీ లేక. ఇక్కడ నిషిక, వైజయంతి, యువరాజ్ అందరూ కలిపి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జేడీ, కేడీ మటుకు అనుకుంటారు నిషిక వాళ్ళు దొరకాలంటే వదిన అరెస్ట్ చేయాలని.